ప్రార్ధనకు సమాధానము పొందు నిశ్చయతకు కొన్ని షరతులు. ప్రార్థించు మనము సమాధానము పొందు ఆసక్తితో ప్రార్థించటం జరుగుతూ ఉంటుంది. మనము జవాబు పొందు ప్రార్థన కొరకు కొన్ని దేవుని వాక్యములు షరతులు. 1, విశ్వాసము. మత్తయి సువార్త 21:22. మరియు మీరు ప్రార్థన చేయునప్పుడు వేటిని అడుగుదురో అవి దొరికినవని నమ్మిన ఎడల మీరు వాటన్నిటిని పొందుదురని చెప్పెను. నమ్మిక అవసరం. 2, క్రీస్తుతో సహవాసము తప్పనిసరి. యోహాను సువార్త 15:7. నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. అంటే సహవాసం చేస్తూ అడగాలి. 3, ఆజ్ఞలను గైకొనుచు అడగాలి. మొదటి యోహాను 3:22. మరియు మనం ఆయన ఆజ్ఞలను గైకొనుచు ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయుచున్నాము గనుక మనమేమి అడిగినను అది ఆయన వలన మనకు కలుగును. అంటే ఆజ్ఞలను పాటిస్తూ అడగాలి. 4, దేవుని చిత్త ప్రకారం అడగాలి. మొదటి యోహాను 5:14. ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యమేమనగా ఆయన చిత్తానుసారముగా మనం ఏది అడిగినను ఆయన మన మనవి ఆలకించుననున్నదియే. అంటే దేవుని చిత్తాన్ని గ్రహించి అడగాలి. 5, విడువక పట్టుదలతో అడగాలి. లూకా సువార్త 18:7. దేవుడు తాను ఏర్పరచుకుని వారు దివారాత్రులు తన్ను గూర్చి మొర్రపెట్టుచుండగా వారికి న్యాయము తీర్చడా? అంటే విసుగక పట్టుదలతో అడగాలి. 6, సిగ్గుమాలి మాటి మాటికి అడగాలి. లూకా సువార్త 11:8. అతడు సిగ్గుమాలి మాటి మాటికి అడుగుట వలనైనను లేచి అతనికి కావలసిన అన్నీ ఇచ్చును అని మీతో చెప్పుచున్నాను. అటువలే మీరును అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరకును, తట్టుడి మీకు తీయబడును అని మీతో చెప్పుచున్నానని ప్రభు అన్నారు. చివరిగా 7, సరి అయిన పురికొల్పుతో అడగాలి. యాకోబు పత్రిక 4:3. మీరు అడిగినను మీ భోగముల నిమిత్తము వినియోగించుటకై దురుద్దేశములతో అడుగుదురు గనుక మీకేమీ దొరకటలేదు. కావున మనము స్వార్థపూరితంగా కాకుండా దేవుని మహిమ కొరకు అడిగితే దొరుకుతాయి. ఈ నియమాలను పాటిస్తూ ప్రార్థిస్తే దేవుని నుండి మనము సహాయం పొందుట నిశ్చయము. God bless you. Thank you.